Audio Jungle. Audio Jungle.
Hello everyone, welcome back to our channel. నేను Memadhuri. ఇవాళ మన రెసిపీ ఏంటి అంటే అప్పటికప్పుడు చేసుకునే టొమాటో ఊరగాయ. దీని రుచి అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నిందండి. ఇంకెందుకు ఆలస్యం, దీని రెసిపీ అయితే చూసేద్దాము. చాలా ఈజీగా ఫాస్ట్గా అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వన్ కేజీ టొమాటోస్ తీసుకున్నాను. వన్ కేజీ టొమాటోస్ తీసుకునేసి బాగా వాష్ చేసుకునేసి కొంచెంసేపు ఆరబెట్టేసుకునేసి పైన ఏదైనా చెమ్మగా ఉంటే ఒక క్లాత్ తీసుకునేసి నీట్గా తుడిచిపెట్టుకోవాలి. తుడిచిపెట్టుకున్నాకైతే ఇలా స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడైతే మనం ఒక పెద్ద కడాయి తీసేసుకునేసి స్టవ్ మీద పెట్టుకునేసి హీట్ అయిన తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి వన్ కేజీస్ టొమాటోస్. ఆ టొమాటో పీసెస్ అన్నీ కానీ ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. టొమాటో పీసెస్ అంతా కానీ కడాయిలో వేసేసిన తర్వాత ఒకసారి అలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాకైతే దాని అందులోకి one teaspoon turmeric powder అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఆ సాల్ట్ అయితే ఆ గ్లాస్కి త్రీ బై ఫోర్త్ అంటే ముక్కాలు గ్లాస్ వరకు రాక్ సాల్ట్ తీసుకునేసి అందులో యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకునేసి అవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడైతే చింతపండు కానీ బాగా వేర్లంతా తీసేసి అన్ని విత్తనాలు ఏమన్నా ఉంటే తీసేసుకునేసి ఇక్కడైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నేనైతే చింతపండు అయితే వేసేసుకున్నాను. ఆ చింతపండు కానీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ మంచిగా ఉడకాలి. చూస్తున్నారు కదా, బాగా ఉడుకుతూ ఉంది. మనం సాల్ట్ తీసుకున్నాం కదా గ్లాసు, అదే గ్లాస్తో మనం ఇక్కడ వన్ గ్లాస్ వచ్చి చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఈ చిల్లీ పౌడర్ అయితే మనకి హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ చిల్లీ పౌడర్ కానీ అందులో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇదంతా బాగా కలిసిపోయి ఒక టెన్ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వండి. అప్పుడే ఈ కారము సా మనం వేసాం కదా రాక్ సాల్ట్, అవన్నీ బాగా కరిగి ఆ టొమాటో పీసెస్కి బాగా పడుతుంది. మనం యాడ్ చేసుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు కానీ సాఫ్ట్గా అయిపోవాలి. ఇప్పుడైతే మనం ఆవాలు మెంతులు ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఇక్కడైతే నేను టూ స్పూన్స్ ఆవాలు అలానే టూ స్పూన్స్ మెంతులు తీసుకునేసి రోస్ట్ చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై చేసుకున్నాకైతే మనం పౌడర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, టొమాటో బాగా మగ్గిపోయింది. ఇదైతే బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అయితే మనం మిక్సీ పట్టుకోవాలి.
అలానే మనం ఫ్రై చేసుకున్నాం కదండి, అది కానీ ఈ మెంతులు ఆవాలు అవి కానీ మనం పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఒక కడాయి తీసేసుకునేసి ఇప్పుడైతే దానికి పోపు పెట్టుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు మొత్తం వేసుకున్నాము. అంటే పోపు గింజలు అంటే పచ్చిశనగపప్పు, అలానే ఉద్దిపప్పు, ఆవాలు, జీరా కొంచెం, అలానే వెల్లుల్లిపాయలు తీసేసుకునేసి ఆయిల్లో అయితే వేసేసుకునేసి ఫ్రై అవ్వనిస్తున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే అందులోకి ఎండుమిర్చి కానీ యాడ్ చేసుకునేసి మిక్స్ చేసుకోవాలి. ఆ ఎండుమిర్చి కానీ ఫ్రై అవ్వనివ్వండి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత అయితే మనం కరివేపాకు కానీ కొంచెం యాడ్ చేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి కరివేపాకు కానీ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ పప్పులంతా కానీ బాగా ఫ్రై అవ్వనివ్వండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, లేదా మనం పెట్టినటువంటి తిరంబత మారిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొనేసి ఫ్రై చేసుకోండి. ఇవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, రోస్ట్ చేసుకున్నాం కదండి ఆవాలు మెంతులు, అది కానీ పౌడర్ చేసేసుకునేసి ఇందులో వేసేసుకునేసి మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు మనకైతే టమోటా అంతా బాగా కూల్ అయ్యింది, చల్లారిపోయింది కాబట్టి మనం మిక్సీ పట్టేసుకున్నాము. అంతా మిక్సీ పట్టేసుకున్నాక బాగా మిక్స్ చేసుకునేసి మనం పెట్టుకున్నాం కదండి తిరంబాతు, అది కానీ ఇందులో వేసేసుకునేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం పోపు పెట్టుకున్నాం కదా, అదంతా ఇందులో వేసేసాము. బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ అంతా ఆ పేస్ట్లోకి బాగా ఇన్సర్ట్ అవ్వాలి కాబట్టి మనం మంచిగా మిక్స్ చేసుకుంటే అవన్నీ బాగా కలిసిపోతాయి. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదండి, ఇంకెందుకు ఆలస్యం, మీరు కానీ చేసేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్. ఈ పికిల్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టుకుంటే ట్వంటీ డేస్ వరకు ఏమీ కాదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ టు త్రీ మంత్స్ వరకు కానీ ఏమీ కాదు. చాలా బాగుంటుంది. ఇదైతే వేడి వేడి అన్నంలో వేసేసుకునేసి కొంచెం నెయ్యి వేసుకొనేసి కలుపుకొని తింటుంటే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. కాబట్టి మీరు ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Memadhuriprasad. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ చూడొచ్చు. ఓకేనా? Bye bye friends.
Audio Jungle. Audio Jungle.